నమో శ్రీనివాస ఆయన మహానమో వెంకటేశరికి నమస్కారం అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు బాగా ఇష్టపడి ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలని మొత్తం మంచి శుభవార్త వింటారు నిరుద్యోగులు చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకోవలసి ఉంటుంది ఉద్యోగ జీవితం సంతోషకరంగా మారుతుంది ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి వృత్తి వ్యాపారాలలో మీ లక్ష్యాన్ని చేరుకునే దిశగా అడుగులు వేస్తారు ప్రేమ జీవితం అనుకూలంగానే ఉంటుంది వ్యక్తిగత పనులు ఇంటి పనులతో తీవ్ర ఒత్తిడికి గురవుతారు అనవసరం ఖర్చులు తగ్గించుకుని పొదుపు పాటించడం మీకు ఉత్తమంగా ఉంటుంది సెడ్ వారితో స్నేహం చేయడం వల్ల కొన్ని సమస్యల్ని ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి ముఖ్యమైన పనులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ కుటుంబ సభ్యులతో ఆలోచించడం చాలా మంచిది ఐటీ నిపుణులకు దూర ప్రాంతాల నుంచి ఆఫర్లు వస్తాయి ఎవరికి హామీలు ఉండవద్దు అనుకోకుండా ఓ చిన్నపాటి అదృష్టం కలిసి వస్తుంది మీరు పట్టుదలగా ప్రయత్నిస్తే అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మీ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ సరదాగా కాలక్షేపం చేస్తారు ఈ వారంలో ఒక శుభవార్త వింటారు ఉద్యోగంలో మీ పై అధికారులతో సామరస్యంగా ఉండడం మీకు మంచిది విధి నిర్వహణలో మీరు శ్రద్ధగా ఉండడం చాలా మంచిది ఇంటా బయట కొంత ఒత్తిడికి గురవుతారు ఆర్థిక పరిస్థితులన్నీ నిలకడవుతాయి కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే మీరు కోపం తగ్గించుకుని ప్రశాంతంగా ఉండాలి వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరుగుతుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం కుటుంబ సభ్యులతో టూర్ వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఆర్థిక పరిస్థితులు పర్వాలేదులే అన్నట్లుగా ఉంటాయి ముఖ్యమైన పనులలో బద్దగించడం అసలు మంచిది కాదు ఆర్థిక పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి ఖర్చులు మాత్రం అదుపు తప్పుతాయి అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి పెండింగ్ లో ఉన్న ఒక బాకీ వసూలయ్యి మీ అవసరాలు తీరుతాయి రోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు మీకు కలిసొచ్చే రంగు తెలుపు రంగు వీడియో నచ్చితే లైక్ చెయ్యండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ